Hi hello friends, welcome back to village cooking don with Reddy channel. ఈరోజు మా అమ్మ చికెన్ కర్రీ చేస్తుంది. అలాగే సంగటిలోకి పులుసుగా పెడుతుంది మా మమ్మీ. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం రండి. ఏమేమి వేసాం మమ్మీ మసాలా కోసం?
ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లము, టమోటో, మిరియాలు, చెక్క, లవంగం.
ఎంతెంత వేసాం మమ్మీ చెక్క లవంగము?
4 లవంగాలు,
కేజీకి 4 లవంగాలు,
చెక్క కొంచెము,
చెక్క కొంచెం వేసిందంట. అలాగే మిరియాలు ఎన్ని వేసినావు మమ్మీ?
అన్ని
ఒక టీ స్పూన్ వేసింటావా?
అర్ధ టీ స్పూన్.
అర్ధ టీ స్పూన్ వేసిందండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా బాగా మిక్సీకి పట్టుకున్నాం. చెక్క, లవంగం, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అల్లము, టమోటో పేస్ట్ చేసుకున్నాం బాగా మెత్తగా. ఫ్రెండ్స్, ఇవి 2 కేజీలు చికెను. మేము ఇప్పుడు కేజీ 1.5 కేజీ చేస్తున్నాము. హాఫ్ కేజీ అలాగే పకోడాకి తీస్తున్నాము. మా మమ్మీ రాళ్ళుప్పు కొంచెం, స్టోన్ సాల్ట్ కొంచెం వేసి బాగా నీట్గా 2-3 టైమ్స్ కడుగుతుంది. స్టోన్ సాల్ట్ కొద్దిగా టర్మరిక్ పౌడర్, పసుపు వేసింది. చూడండి, అలాగా బాగా కడుక్కోవాలి. చూడండి, వాటర్ అంతా రెడ్ కలర్లో వచ్చేస్తుంది. కొద్దిగా ఆయిల్ వేసి సాసాలు వేసుకున్నాము, చిట్లుతున్నాయి. ఇప్పుడు పీసెస్ అన్ని వేసుకునేద్దాం. స్లోగా వేసుకోండి, ఆయిల్ ఎగిరి పడుతుంది. 1.5 కేజీ చికెన్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టోన్ సాల్ట్ కొద్దిగా వేసుకునింది. అలాగే పసుపు కొద్దిగా వేసింది. పసుపు స్టోన్ సాల్ట్ వేయడం వల్ల దాంట్లో ఉన్న నీసు వాసన వెళ్ళిపోతుందంట. ఇప్పుడు అంతా మిక్స్ చేస్తుంది మా మమ్మీ. చూడండి, ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. స్లోగా ఇలా మిక్స్ చేసుకుంటే అంతా పసుపు సాల్ట్ అనేది ముక్కలకి పట్టి బాగా నీసు వాసన అంతా వెళ్ళిపోతుంది. చికెన్లోనే వాటర్ ఉంటుందన్నమాట, అదంతా వచ్చేస్తుంది బాగా. చూడండి, మా ఇంట్లో గెస్ట్లు పిచ్చుకలు ఉన్నాయి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేద్దాము మూత వేసుకొని.
చూడండి, ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే బాగా ఉడికింది. ఇప్పుడు ముందుగా మనం అల్లం, తెల్లగడ్డ అవన్నీ పేస్ట్ చేసుకున్నాం కదా, అవి వేసుకునేద్దాం. అవి వేసుకొని అందులోనే కొద్దిగా కారం వేసుకున్నాం. ఇది మేమే ఇంట్లో ఆడించుకునింది, ఎక్కువ కారం ఉంటుంది, అందుకే మా మమ్మీ 1 టేబుల్ స్పూన్ కొంచెం వేసింది. ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకుందాం. ధనియా పౌడర్ కూడా మా మమ్మీనే ఇంట్లోనే ఆడించుకునింది. అది 1 టీ స్పూన్, అది 2 టేబుల్ స్పూన్స్ వేసుకునింది. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, వాటర్ అంతా సపరేట్ అయింది చికెన్లో నుంచి. మనమేం వాటర్ వేయకుండానే వాటర్ దాంట్లో నుంచే వచ్చింది. మసాలా అంతా వేసుకున్నాం కదా, బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ 5 మినిట్స్ మూత వేసుకొని ఉడకపెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా వాటర్ వేసుకున్నాం. దోశలకి అండ్ సంగట్లకి కొద్దిగా పులుసు పెట్టుకున్నాము, అందుకోసమే ఇప్పుడు ఉడికిపోయింది. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే, అందుకు మమ్మీ ఇప్పుడు కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకుంటుంది. చూడండి, ఎమ్మి ఎమ్మి చికెన్ రెడీ అయిపోయింది. బాగా పొగలిపోతుంది చికెన్. మీరు ఇలానే చేసుకుంటారా, వేరేలాగా చేసుకుంటారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా 2 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకునేద్దాం. Okay, bye friends. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మన ఎమ్మి ఎమ్మి Chicken pulusu రెడీ అయిపోయింది. ఇందులోకి బెస్ట్ కాంబినేషన్ దోశ అండ్ రాగి సంగటి ఈరోజు మాది. ఇప్పుడే నేను పోసాను, మా డాడీకి పెట్టి టేస్ట్ ఎలా ఉందో చెప్తాము. చూడండి, దోశ కాలుతుంది. మీలో ఎంతమందికి దోశ, Chicken curry అండ్ మా రాయలసీమ స్పెషల్ రాగి సంగటి అంటే ఇష్టం? చికెన్లోకి, నాటుకోళ్ళకి, పులుసులకి. Okay, bye friends. మా ఇంటి గెస్ట్లు ఇవి ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి క్రిస్పీ దోశ నేనే పోసాను. ఇప్పుడు మా నాన్న చికెన్ కర్రీలోకి దోశ టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు తిని. ఎట్లుంది?
సూపర్,
చాలా బాగుందంట. మీరు కూడా ఈ కాంబినేషన్లో తినింటే టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పండి. మీ ఫేవరెట్ అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు రాగి సంగటి కూడా తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం మేము. నేను పోసే దోశలు మా డాడీకి చాలా ఇష్టం, మా డాడీకి, మా అమ్మమ్మకి. ఇప్పుడు మా మమ్మీ తిని టేస్ట్ ఎలా ఉందో మా మమ్మీ కూడా రివ్యూ ఇస్తుందంట. ఎట్లుంది మమ్మీ?
చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మమ్మీ మాటల్లోనే విన్నారు కదా, చాలా బాగుందని చెప్పింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి మా రాయలసీమ స్పెషల్ రాగి సంగటి, అమ్మ రోట్లో నూరిన చింతకాయ పచ్చడి, చింతకాయ చట్నీ, అలాగే చికెన్ కర్రీ, మా ఆవుదే పెరుగు, గడ్డ పెరుగు. ఇప్పుడు మా నాన్న తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. ఎట్లుందడి?
చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మా రాయలసీమ స్పెషల్ రాగి సంగటి అండ్ Chicken pulusu అంటే ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.